హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో చాలామందికి బ్లౌజు సైడ్ జాయింట్ వేసేటప్పుడు కుట్టు అనేది కరెక్ట్గా రాదండి. ఇవి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా కరెక్ట్గా షేపు ప్లస్ గుర్తు రావాలంటే మనము సైడ్ జాయింట్ ఎలా చేయాలి అనేది వీడియోలో చూపిస్తానండి. ఇవి చూపిస్తున్నాను కదా, ఉండడానికి ఏంటి ప్రాబ్లం అనేది కూడా ఈ వీడియోలో చెప్తానండి.
అలా రాకుండా
ఇవన్నీ చూసారు కదా, నేను మొత్తము కుట్టినాక ఈ విధంగా వచ్చింది బ్లౌజ్ అనేది.
సైడ్
జాయింట్ చూసారు కదా, నీట్గా స్ట్రైట్గా లైన్ వస్తుందండి. ఇలాగా రావాలంటే ఏ విధంగా కుట్టాలనేది వీడియోలో చూపిస్తాను.
వీడియో
లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగో చూసారు కదా, నీట్గా ఎలాగ వచ్చేసాయో. అయితే మీకు సేమ్ కలర్ థ్రెడ్ అవ్వడం వల్ల మీకు కనిపించట్లేదండి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే హ్యాండ్స్ నీట్గా జాయిన్ చేసుకోవాలండి. ఇగండి ఎక్కడ ఫ్రంట్ జాయిన్ చేసేటప్పుడు ఇగండి నీట్గా ఇలాగా ఫిట్టింగ్ వచ్చేటట్టుగా అయితే మనం జాయిన్ చేయాలండి.
హ్యాండ్స్
అలాగైతే మనకి ఈ షోల్డర్ దగ్గర ముందుకి వెనక్కి ఉబ్బెత్తి రాకుండా నీట్గా ఉంటుంది. అయిపోయినాక ఇప్పుడు ఇలాగైతే ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోవాలి.
ఇగోండి
ఇప్పుడు హ్యాండ్స్ నీట్గా ఇలా పట్టేసుకొని ఎప్పుడైనా సరే మనము సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుండి మాత్రమే మనము జాయిన్ చేయడం అలవాటు చేసుకోవాలండి. అప్పుడే ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ నుండి జాయిన్ చేసామనుకోండి, హ్యాండ్స్లో కటింగ్, ఫ్రంట్ పార్ట్లో కటింగ్ తీస్తాం కదా, అక్కడైతే మనకి హెచ్చు తగ్గులు వచ్చేస్తాయండి.
ఎందుకంటే
ఇప్పుడు చూపించేది ఏంటంటే నడుము దగ్గర లూజ్ అనేది చూపించాను. ఇప్పుడు మార్కింగ్ ఎలా చేయాలనేది చూపిస్తాను. అయితే ఈ రెండు కరెక్ట్గా రావాలండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ దగ్గర, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ దగ్గర కరెక్ట్గా వస్తేనే మన ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ చేసుకోవచ్చండి.
ఆది బ్లౌజ్తోనైనా మార్కింగ్
లేదంటే మనము హ్యాండ్ లూజ్ అట్లా ఈ విధంగా కొలుచుకున్నాం అనుకోండి, ఆ విధంగా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇగోండి షోల్డర్ కరెక్ట్ నీట్గా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ ఫస్ట్గా అయితే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇగోండి ఈ విధంగా మార్కింగ్ చేసాం కదా. తర్వాత ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి నీట్గా. ఈ పైన షోల్డర్ ఉంది కదండి, ఇప్పుడు చూపించాను కదా, అక్కడ నుంచి ఇలా పట్టేసుకుని ఇక్కడ బ్లౌజ్లోని ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి.
ఇగోండి కొల
ఇది ఆర్మ్ లూజ్ అండి. ఇగోండి మీకు మార్కింగ్ కనిపిస్తుందా? ఫస్ట్ ఆల్రెడీ నేను కటింగ్ చేసేటప్పుడు మార్కింగ్ పెట్టాను, ఆ మార్కింగ్ మీద ఇప్పుడు వస్తుంది. ఇక్కడ చివర ఇక్కడ ఇగోండి, ఇక్కడ నడుము లూజ్ దగ్గర, అంటే ఈ నడుము లూజ్ ఏంటంటే ఉండే షేప్ పట్టీకి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలండి.
హుక్స్ వైపు
అలాగే తర్వాత మనం కాజా వేస్తాం కదండి, ఆ మార్కింగ్ కూడా తర్వాత చేసుకోవాలి. ఇదిగోండి ఒకవైపు అయితే నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. నీట్గా ఇలా పట్టేసుకొని ఇక్కడ అయితే కొంచెం రఫ్ ఇచ్చుకోవాలండి స్టార్టింగ్ కొంచెం. ఇదిగోండి ఈ విధంగా ఇలా రఫ్ చేసేసుకొని ఇలాగ స్ట్రైట్గా కుట్టేసుకొని వచ్చేయాలండి. నీట్గా ఇలా పట్టేసుకొని ఇదిగోండి చూపిస్తున్నాను, ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయాలి. ఇలాగా తిన్నగా మాత్రమే మనము వచ్చిందనుకోండి కుట్టు, అలాంటప్పుడు మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చేస్తుంది, నీట్గా సెట్ అయిపోద్దండి బ్లౌజ్ అనేది.
అయితే
కొంతమందికి ఇలాగ స్ట్రైట్గా అయితే రాదండి. నాకెందుకు వచ్చింది అనేసి అంటే నేను ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టుగా నేను కటింగ్ చేసేసుకొని ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇలాగ చూసారు కదా, అదే గీటి మీద కరెక్ట్గా వచ్చేసింది. ఆ మార్కింగ్ అనేది నేను కటింగ్ చేసేటప్పుడు వేసానండి. ఇదిగోండి కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని చివరి వరకు వచ్చేసి నీట్గా ఇలా పెట్టుకొని ఇక్కడైతే రఫ్ ఇచ్చుకోవాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది. చూసారు కదా ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో. ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఈ షోల్డర్ దగ్గర పొరపాటు చేసినట్టుగా లేదంటే చెస్ట్ కొలత తీసుకునే చోట పొరపాటు చేసినట్టుగా మనమైతే గమనించాలి. ఇగోండి నేను కుట్టినాక చూసారు కదా ఈ విధంగా కరెక్ట్గా వచ్చేసింది. ఇలాగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు నీట్గా ఇలాగ వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇలాగా
రాలేదనుకోండి, అప్పుడు మనము బ్యాక్ పార్ట్లోన ఎల్ షేప్లో గీస్తాం కదండి, అక్కడట 1.5 లేదంటే 1.25 పెట్టేసి మనము ఆర్మ్ స్కేల్తో రౌండ్ చేస్తాం కదా, అక్కడైనా మనం పొరపాటు చేసినట్టుగా అలా పొరపాటు చేస్తేనే మనకైతే ఈ ఫిట్టింగ్ అనేది నీట్గా రాదు. అక్కడ మనం అయితే సరి చేసుకోవాలండి. ఇదిగోండి చూసారు కదా, మొత్తం కుట్టినాక నీట్గా ఇలాగ వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. ఇందాక నేను కుట్టేటప్పుడు చూసారు కదా, ఆర్మ్ లూజ్కి హ్యాండ్ లూజ్కి నడుము లూజ్కి కరెక్ట్గా నీట్గా గీత గీసేటట్టుగా అయినా వచ్చేసింది నేను కుట్టేటప్పుడు. ఇదిగోండి చూసారా, ఈ విధంగా స్ట్రైట్గా అయితే రావాలండి. ఎప్పుడైనా సరే మనకి ఎవరికైనా కొన్ని బ్లౌజులు నడుము లూజ్ చాలా తక్కువ ఉంటుంది, చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉండేటప్పుడు కొంచెము నడుము దగ్గర అయితే కొంచెం లోపలికి వస్తుందండి గీట అనేది, అంతేగాని ఇంకెక్కడ ప్రాబ్లం అనేది రాదండి. ఇదిగోండి ఇంకా ఎక్స్ట్రా ఇలాగా రెండేసి మూడేసి కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా రఫ్ వేసుకుంటేనే మాత్రం స్ట్రైట్గా వస్తుందండి.
ఇలా
ఎవరికైనా కొంచెము చెప్పాను కదా ముందుగా, నడుములు చాలా తక్కువ ఉందనుకోండి, బ్లౌజు కుట్టు అనేది నడుము దగ్గర వేసేటప్పుడు కొంచెం లోపలికి క్రాస్గా అనేది వేస్తామండి, అంతేనండి, ఇంకేం లేదు. కాకపోతే మనము ఈ కటింగ్ చేసేటప్పుడు కూడా మనము ఎప్పుడైనా సరే ఆర్మ్ లూజ్ వస్తుంది కదండి, మనము ఆది బ్లౌజ్లో తీసుకుంటాం కదా, ఆర్మ్ లూజ్ అనేది చెస్ట్ లూజ్కి అయితే మనం మ్యాచింగ్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టుగా మనమైతే కటింగ్ అనేది చేయాలండి.
ఆ ఆ
మొత్తం చేసినాక ఇలా సైడ్ జాయింట్ వేసుకుంటే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. అయిపోయిందండి. లాస్ట్కి చివరి వరకు ఒక కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసేయాలి. ఇదే విధంగా రెండో సైడ్ కూడా మనమైతే జాయిన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఈ సైడ్ జాయిన్ చేసాం కదా, దీని ప్రకారమే మనం ఈ రెండో సైడ్ కూడా జాయిన్ చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇచ్చే ఆది బ్లౌజ్తోనైనా జాయిన్ చేసుకోవచ్చు. ఇది ఎక్స్ట్రా ఉండేది ఇలా క్లాత్ అనేది కట్ చేసేయాలి. ఇంతేనండి, సింపుల్గా ఇలా మన సైడ్ జాయింట్ అనేది చేసుకుంటేనే కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఇంతేనండి.
ఇది ఎక్స్ట్రా అనేది క్లాత్ మనం కట్ చేసేసి చివరిన కుట్టు అనేది వేసేసాం కదా, అది ఫోల్డింగ్ లోపలికి చేసేసి మడతైనా వేసుకోవచ్చు, లేదంటే ఈ చివరిన ఓవర్లాక్ అయినా చేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. చూసారా, నేను రెండో సైడ్ కూడా వేసేసాను, కూడా నేను జాయింట్ అనేది చేసేసానండి.
రెండో వైపు
ఇదిగోండి చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.
వీడియో.
Thank you for watching.